గోవింద్ వల్లభ్ పంత్ దేశంలోని ప్రముఖ స్వాతంత్ర సమర యోధులలో ఒకరు. పంత్ 1887 సెప్టెంబర్ 10న అల్మోరా సమీపంలోని కూంట్ గ్రామంలో కర్హాడే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. డిసెంబర్ 1921లో పంత్ రాజకీయాలపై తన దృష్టి మళ్లించారు. United Province of Agra Oudh శాసనసభకు ఎన్నికయ్యారు. ఆయన నైనిటాల్ నుండి స్వరాజ్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. తన పదవి కాలంలో ఆయన జమీందారీ వ్యవస్థను రద్దు చేయవలసిన అవసరం వంటి అనేక ముఖ్యమైన సమస్యలను లేవనెత్తారు. అటవీ సంరక్షణ కోసం పోరాడారు. బ్రిటిష్ ప్రభుత్వం విధించిన అధిక అద్దెల నుండి రైతులను రక్షించడానికి కూడా అతను కృషి చేశారు. ఆయన దేశంలోని అనేక కుటీర పరిశ్రమలను ప్రోత్సహించారు. కూలీ, బిచ్చగాడు చట్టానికి వ్యతిరేకంగా తన సర్వాన్ని పెంచారు. గాంధీ అడుగుజాడలను అనుసరించి యునైటెడ్ ప్రావిన్స్ లో పంత్ భారీ ఉప్పు ఉద్యమాన్ని కూడా నిర్వహించారు. 1930 మే నెలలో ఆయనను అరెస్టు చేసి డెహ్రాడూన్ జైలుకు తరలించారు. 1935 ప్రకారం జరిగిన ప్రొవిన్షియల్ ఎన్నికలలో పంత్ ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. 1939 వరకు ఈ పదవిలో కొనసాగారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని రెండవ ప్రపంచ యుద్ధానికి స్వయంగా అంగీకరించిన తరువాత కాంగ్రెస్ మంత్రులందరూ రాజీనామా చేశారు. 1940లో సత్యాగ్రహ ఉద్యమాన్ని నిర్వహించటంలో సాయం చేసినందుకు పంత్ని అరెస్టు చేసి జైల్లో పెట్టారు. క్విట్ ఇండియా తీర్మానంపై సంతకం చేసినందుకు 1942లో మళ్లీ అరెస్ట్ చేశారు. 1945లో కొత్త బ్రిటిష్ లేబర్ ప్రభుత్వం ప్రాంతీయ శాసనసభ్యులకు తాజా ఎన్నికలను ఆదేశించింది. 1946లో జరిగిన యునైటెడ్ ప్రావిన్స్ ఎన్నికలలో indian నేషనల్ కాంగ్రెస్ మెజారిటీ స్థానాలను గెలుచుకున్నప్పుడు పంత్ మరోసారి ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. పంత్ ఫిబ్రవరి 1961లో అనారోగ్యానికి గురై చాలా రోజులు కోమాలో ఉండి మార్చి 7న కన్నుమూశారు. జవహర్లాల్ నెహ్రూ తన ఆత్మకథ టువర్డ్స్ freedom లో పంత్ ను ఎల్లప్పుడూ తనకు అండగా నిలిచే వ్యక్తిగా పేర్కొనటం విశేషం. కాగా 1957లో పంత్కు భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం Bharat Ratna లభించింది.